Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూస్తున్నారా, ఏమో లడ్లు అనుకుంటున్నారా? అవునండి, ఇవి లడ్డులే. కానీ ఏం లడ్డులు అంటే సున్నుండలండి, మినప సున్నుండలు. అబ్బబ్బబ్బా, చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. నాకు కూడానండి చాలా బాగుంటాయి కదా, చాలా మంచిది కూడా పిల్లలకు కానీ మగవారికి కానీ ఆడవాళ్ళకి కానీ ఎముకల బలానికి, వెన్నెముక బలానికి చాలా మంచిదన్నమాట. సున్నుండలు ఎవరైనా చేస్తే మినుములు, పొట్టు మినుములు, నల్ల మినుములు ఉంటాయి కదా, దానితో చేయండి. దేశవాళీ ఆవు నెయ్యినే యూస్ చేయండి. ఇంట్లో చేసిందైతే మరీ మంచిది. అలాగే తాటి బెల్లం దొరికితే తాటి బెల్లంతో చేయండి. ఇక దానికి అవి తిన్నారనుకోండి, రోజుకొకటి ఇంటిల్లిపాది ప్రతిరోజు ఒకటి, ఇక ఆరోగ్యానికి ఢోకా ఉండదు, మీ ఎముకల బలానికి ఢోకా ఉండదు అనమాట. ట్రై చేయండి. నార్మల్ బెల్లమైనా పర్లేదు, దేశవాళీ ఆవు నెయ్యి.